నమస్కారం. ఈరోజు మనం హైదరాబాద్లోని ఒక ప్లేస్ గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. అదే బేగంపేట. పగలు చూస్తే అప్పా ఎంత రద్దీ, ఎంత హడావిడి ఉంటుందో. కానీ చీకటి పడ్డాక మాత్రం ఆహ్, పరిస్థితి మొత్తం మారిపోతుంది అంటారు. రాత్రైతే అడుగు పెట్టాలంటేనే ఏదో తెలియని ఫీలింగ్ అంట కదా?
అవునవును. ముఖ్యంగా ఆ పాత ఎయిర్పోర్ట్ ఉంది కదా, దాని దగ్గర కొన్ని పాత గవర్నమెంట్ క్వార్టర్స్ ఉన్నాయి. ఇప్పుడు చాలా వరకు పాడుబడిపోయాయిలేండి. వాటి గురించే ఎక్కువ కథలు వినిపిస్తూ ఉంటాయి.
హ్మ్.
ఆ వాతావరణం, ఆ నిశ్శబ్దం అన్నీ కలిసి ఆ ప్లేస్కి ఒక రకమైన ఆ, భయం కలిగించే పేరు తెచ్చాయన్నమాట.
విన్నాను. దాదాపు ఓ ముప్పై ఏళ్ల కిందట, అంటే నైన్టీన్ నైన్టీ టూలో అనుకుంటా, శాంతి అనే ఒక ఆవిడ ఆ క్వార్టర్స్లోనే సూసైడ్ చేసుకుందట.
అవును, ఆ సంఘటన జరిగినప్పట్నుంచి అక్కడ అంటే ఏవో నీడలు కనిపించడం, వింత శబ్దాలు రావడం ఇలాంటివి జరుగుతున్నాయని నమ్ముతారు.
అందుకనే రాత్రిపూట అటు ఒంటరిగా వెళ్లాలంటే జనం చాలా భయపడతారు.
నిజమే. ఇలాంటి విషాదాలు జరిగిన చోట్ల కథలు పుట్టడం, ఆ తర్వాత అవి గట్టిగా పాతుక్కోపోవడం సహజమే కదా. ఆ సంఘటన తాలూకు జ్ఞాపకాలు, ఆ భయం ఎలా ఆ ప్లేస్ మీద ముద్ర వేశాయో మనం చూస్తూనే ఉంటాం.
సరిగ్గా చెప్పారు. తరాలు మారినా ఆ కథలు అలాగే ఉండిపోతాయి. సరే, ఈరోజు మనం ఆ, అదే బేగంపేట క్వార్టర్స్కి సంబంధించి ఒక విచిత్రమైన అనుభవం గురించి తెలుసుకుందాం. ఇది రవి అనే ఒక ఆటో డ్రైవర్కి ఎదురైందట. ఆసక్తిగా ఉంది కదా?
హ్మ్. చెప్పండి.
సరే, మరి కథలోకి వెళ్దామా? దీన్ని కొంచెం విడమర్చి చూద్దాం. ఆ రోజు రాత్రి సమయం దాదాపు అర్ధరాత్రి పన్నెండు గంటలయ్యింది. సిటీ అంతా దాదాపు నిద్రపోయింది. సికింద్రాబాద్ స్టేషన్ బయట రవి తన ఆటోలో కూర్చున్నాడు.
పాపం, ప్రయాణికుల కోసం వెయిటింగ్.
అవును, ఆ రోజు పెద్దగా గిరాకీ లేదట. ఇదే లాస్ట్ ట్రిప్ అయితే బాగుండును అని చూస్తున్నాడు. అంత ప్రశాంతంగా ఉంది. అప్పుడప్పుడు ఏవో వెహికల్స్ తప్ప పెద్ద సౌండ్ లేదు. సరిగ్గా అప్పుడే ఎక్కడ్నుంచి వచ్చాడో ఏమో, ఒక ముసలాయన మెల్లగా రవి ఆటో దగ్గరికి నడుచుకుంటూ వచ్చాడు.
హ్మ్.
ఉంది. వయసు బాగా పైబడినట్టుంది. కాని కళ్లల్లో మాత్రం ఏదో తెలియని లోతైన భావం కనిపించిందట.
హ్మ్.
ఆయన చాలా నెమ్మదిగా అడిగాడు, నాయనా, నన్ను బేగంపేట క్వార్టర్స్ దాకా తీసుకెళ్తావా అని.
ఓహో, అర్ధరాత్రి. అది బేగంపేట పాడుబడ్డ క్వార్టర్స్ అనగానే కొంచెం ఆలోచించాల్సిందే. చాలామంది డ్రైవర్లు వెనక్కి తగ్గుతారు కదా. మరి రవి?
రవికి కూడా ఆ ప్లేస్ గురించి తెలిసిన కథలన్నీ గుర్తొచ్చాయట. మొదట కొంచెం సంకోచించాడు, నిజమే కదా?
అవును.
కాని రోజంతా సంపాదన లేదు, డబ్బు అవసరం. అందుకే ఆయన్ని చూసి సరేలే అని ఒప్పుకున్నాడు.
పాపం, అవసరం అలాంటిది మరి.
రవి సరే అని ఆటో స్టార్ట్ చేశాడు. రోడ్లన్నీ ఖాళీగా ఉన్నాయి. ఆటో ఇంజిన్ సౌండ్ తప్ప ఇంకేమీ లేదు. వాళ్ళు బేగంపేట వైపు వెళుతున్న కొద్దీ వాతావరణంలో ఏదో తేడా అనిపించడం మొదలైంది రవికి.
ఎలాగా?
అప్పటిదాకా లేని చల్లటి గాలి ఒక్కసారిగా బలంగా వీచడం మొదలైంది.
ఏదో ఒంటికి తగిలితే జలదరించే టైపు గాలి అనమాట.
ఓహో.
అంతేకాదు, రోడ్డు పక్కన పడుకున్న కుక్కలు ఆటో అటువెళ్లగానే ఉలిక్కిపడి లేచి భయంకరంగా అరవడం మొదలుపెట్టాయి.
బాబోయ్!
అవి ఆటోని చూసి అరుస్తున్నట్లేవట. ఏదో కనిపించని దాన్ని చూసి భయంతో అరుస్తున్నట్టు అనిపించింది రవికి. దీంతో రవి గుండె కొంచెం గట్టిగా కొట్టుకోవడం స్టార్ట్ అయింది.
భయమేస్తోంది కదా మరి.
వెనక సీట్లో ఉన్న ముసలాయన వైపు అద్దంలోంచి చూశాడు.
ఆయనేం చేస్తున్నాడు?
ఆయన మాత్రం ఏమీ పట్టనట్టు, అసలు ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకుండా నిశ్శబ్దంగా కిటికీలోంచి బయటికి చూస్తూ కూర్చున్నాడు, ఏదో ఆలోచిస్తున్నట్టు.
ఈ నిశ్శబ్దం, చుట్టూ ఆ వాతావరణం, కుక్కల అరుపులు, ఇవన్నీ కలిపి ఇంకా భయాన్ని పెంచుతాయి కదా. కథల్లో ఇలాంటి ఉత్కంఠను బాగా పెంచుతాయి.
అవును. ఆ ఆటో మెల్లగా బేగంపేట పాత క్వార్టర్స్ ఏరియాలోకి ఎంటర్ అయింది. ఆ ఏరియా ఇంకా చీకటిగా, ఇంకా నిశ్శబ్దంగా ఉంది. పాడుబడిన బిల్డింగ్స్ నీడల్లా భయంకరంగా కనిపిస్తున్నాయి. తర్వాత రవి వైపు తిరిగి ముఖంలో ఒక చిన్న విచిత్రమైన నవ్వుతో ఇలా అన్నాడట. చాలా thanks నాయనా, చాలా ఏళ్ల తర్వాత నేను నా శాంతిని కలవడానికి వెళ్తున్నాను.
శాంతినా? అదెవరు ఈ టైంలో ఇక్కడ?
అదే రవికి కూడా అర్థం కాలేదు. శాంతి ఎవరు? ఈ పాడుబడ్డ క్వార్టర్స్లో ఎవర్ని కలవడానికి వెళ్తున్నాడీనా అని ఆలోచించేలోపే ఆ ముసలాయన మెల్లగా అక్కడున్న చీకట్లోకి నడుచుకుంటూ వెళ్ళిపోయాడు.
అలా చీకట్లోకి వెళ్ళిపోయాడా?
అవును, కలిసిపోయినట్టు. రవి వెంటనే అటు చూశాడు, కాని అక్కడెవ్వరూ లేరు.
లేరా? మాయమైపోయాడా?
అక్షరాలా మాయం. వెళ్ళిన జాడ కూడా లేదు. గాల్లో కలిసిపోయినట్టనిపించింది రవికి. ఇక్కడే ఉంది అసలు విషయం.
అమ్మో, వింటుంటేనే ఏదోలా ఉంది.
ఆ రాత్రి జరిగిన దానికి రవికి మైండ్ బ్లాంక్ అయిపోయింది. ఆ ముసలాయన మాటలు, అలా మాయమైపోవడం, అస్సలు నిద్రపట్టలేదు.
సహజమే.
మరుసటి రోజు కొంచెం తేరుకున్నాక ఆ క్వార్టర్స్ గురించి, ఆ రాత్రి గురించి ఆరా తీశాడట. అప్పుడు తెలిసిన నిజం విని అతనికి ఒళ్ళు జలదరించింది.
ఏంటది? ఏం తెలిసింది?
రాత్రి అతను ఆటోలో ఎక్కించుకున్నది రాజేష్ అనే వ్యక్తినట. అతని భార్య పేరే శాంతి.
ఓహో, ఆ శాంతి, ఈ శాంత భార్య అనమాట.
ఆగండి, ఇంకా షాకింగ్ విషయముంది.
ఇంకా ఉందా?
అసలు విషయమేంటంటే ఆ రాజేష్ కూడా పంతొమ్మిది వందల తొంభై రెండులోనే చనిపోయాడు.
ఏంటి, రాజేష్ కూడా చనిపోయాడా? అదే సంవత్సరం?
అవును, అతని భార్య శాంతి సూసైడ్ చేసుకున్న కొద్ది రోజులకే ఒక రోడ్ యాక్సిడెంట్లో రాజేష్ కూడా చనిపోయాడట.
బాబోయ్! అంటే రవి ఆ రాత్రి ఆటోలో ఎక్కించుకుంది
ఒక మనిషిని కాదు, బ్రతికున్న వ్యక్తిని కాదు.
రాజేష్ ఆత్మనా?
కథనం ప్రకారం అవును. చనిపోయిన తన భార్య శాంతిని కలవడానికి వచ్చిన రాజేష్ ఆత్మాది.
దాదాపు ముప్పై ఏళ్ల తర్వాత తన శాంతిని కలవడానికి ఆ ఆఖరి ప్రయాణం చేశాడనమాట.
ఆ మాటలో రెండర్థాలున్నాయి కదా, భార్య శాంతి, మానసిక ప్రశాంతత కూడా.
నిజమే. ఆ పాడుబడిన క్వార్టర్స్ వాళ్ళిద్దరు ఆత్మలకు నిలయంగా మారిందన్నమాట ఈ కథ ప్రకారం.
ఈ అనుభవం తర్వాత రవి పరిస్థితి ఏంటి?
ఇంకేముంది, పూర్తిగా భయపడిపోయాడు. ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడూ ఎంత డబ్బులిస్తానన్నా సరే రాత్రిపూట బేగంపేట పాత క్వార్టర్స్ వైపు ట్రిప్ వేయలేదట. గట్టిగా డిసైడ్ అయిపోయాడు.
హ్మ్.
అతని స్థానంలో ఎవరున్నా అంతేనేమో.
ఇప్పటికీ కూడా అర్ధరాత్రి ఆ క్వార్టర్స్ దగ్గర ఏవో గుసగుసలు వినిపిస్తాయని, కొందరు నీడల్లాంటి ఆకారాలను చూశామని అక్కడి వాళ్లు చెప్తారని కూడా అంటారు.
ఆ ప్రాంతం, ఆ శాంతి రాజేష్ల విషాద గాథకు, వాళ్ల తీరని కోరికలకు గుర్తుగా మిగిలిపోయిందని నమ్ముతారు. ఇది కేవలం ఒక దెయ్యం కథలా అనిపించినా, ఒక సంఘటన, ఒక ప్రదేశం అక్కడి మనుషుల మీద ఎంత ప్రభావం చూపుతుందో చూపిస్తుంది. భయం, విషాదం, నమ్మకాలు ఇవన్నీ కలిసి ఆ ప్లేస్కి ఒక ఐడెంటిటీనిచ్చాయి. అవిప్పుడు జస్ట్ పాడుబడిన బిల్డింగ్స్ కాదు, అవి ఒక కథకు సాక్ష్యాలుగా మారిపోయాయి.
అవును. కాబట్టి ఇదండి హైదరాబాద్ బేగంపేట పాత క్వార్టర్స్ చుట్టూ వినిపించే ఒక భయానక కథనం, ఆఖరి ప్రయాణం. ఒక మామూలు ఆటో డ్రైవర్ అనుభవం ద్వారా ఒక విషాద ప్రేమ కథలోని ఆత్మల ప్రయాణాన్ని, వాళ్ల కలయిక కోసం పడే ఆరాటాన్ని మనం తెలుసుకున్నాం.
నిజంగా ఈ కథ విన్నాక రాత్రిపూట ఒంటరిగా వెళ్ళేటప్పుడు కొంచెం ఆలోచిస్తాం కదా. ఆ చివరి వాక్యం, రాత్రి కనిపించే ప్రతి ప్రయాణికుడు బ్రతికున్న మనిషే కాకపోవచ్చు అనేది భలే ఆలోచింపజేస్తుంది.
హ్మ్.
అది కేవలం కథలోని మాటైనా అది మనలో కలిగించే ఫీలింగ్స్, ప్రశ్నలు అవి నిజం. ఈ కథ అంటే మన కంటికి కనిపించే ప్రపంచానికి ఆవలి ప్రపంచానికి మధ్య ఉన్న ఆ సన్నని గీత గురించి, తీరని కోరికల శక్తి గురించి ఆలోచింపజేస్తుంది.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ కథనాలు, వేరే విషయాలపై లోతైన చర్చల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఎపిసోడ్లో మరో ఆసక్తికరమైన టాపిక్తో మళ్లీ కలుద్దాం.